Road భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో విజయవాడ విమానాశ్రయానికి, అంటే నేను ఇప్పుడు విజయవాడ విమానాశ్రయం గురించి కాదు, విమానాశ్రయానికి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి ఎలా చేరుకోవాలి అనే దాన్ని అయితే నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే గొల్లపూడి వైపు నుంచి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లో అయితే వస్తున్నాను. చాలామంది అనుకుంటారు గన్నవరం దాటిన తర్వాత విజయవాడ వెస్ట్ బైపాస్ ఏలూరు హైవేలో కలుస్తుంది కదా, మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, ఆ రోడ్డు ఎలా ఉంటుంది అనేది చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే నేరుగా ఒక పెద్ద రోడ్డు అయితే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి అయితే లేదు. ఉన్నవి రోడ్లు చాలా టర్నింగులతో ఉన్నాయి, అదేవిధంగా కొన్ని చిన్న రోడ్లు ఉన్నాయి, ఒక మాదిరి పెద్ద రోడ్డు అయితే ఉంది తప్పితే కానీ నేరుగా అయితే రోడ్ లేదు. ఇక్కడ మనం ఆగిరిపల్లి గన్నవరం అని ఇక్కడ మనకు బోర్డు వస్తుంది, బీబీ గూడెం కూడా ఒక బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం ఈ హైవే నుంచి అయితే ఎగ్జిట్ అవ్వాలి. ఎగ్జిట్ అయిన తర్వాత అంటే మనం సర్వీస్ రోడ్లోకి వచ్చి అక్కడి నుంచి మనం రైట్ టర్నింగ్ అయితే తీసుకోవాలి. రైట్ టర్నింగ్ తీసుకుంటే గన్నవరం ఊరి లోపల నుంచి మనకి గన్నవరం విమానాశ్రయం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది.
జై శ్రీరామ్.
అంటే గన్నవరం ఊళ్ళో నుంచి మళ్ళీ హైవే మీదుగా వచ్చి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళడానికి దారి అయితే ఉంటుంది. ఆ రోడ్డు ఎలా ఉన్నది ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి అయితే ఎగ్జిట్ అయితే తీసుకున్నాం. ఎగ్జిట్ తీసుకున్న తర్వాత మనం రైట్ టర్నింగ్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి రోడ్డు మొత్తం మారిపోతుంది. కానీ మనం ఇప్పుడున్న పరిస్థితికి అంటే విజయవాడ రాజధాని ఈ పరిస్థితుల్లో ఇక్కడ మనం చూసే ఈ రోడ్డు నాకైతే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకునే వాళ్ళు వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. వాళ్ళకి ఇటువంటి రోడ్లో ప్రయాణం అంటే రోడ్డే ఒక ఇది అనుకుంటే, ఈ రోడ్లో మనకు కొన్ని కనిపించే విషయాలన్నీ కూడా ఎంత ఇదిగా ఉంది ఏంటి అని చెప్పని మన స్థానికులకే కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే ఉంటుంది. అది ఏంటి అనేది వివరంగా అయితే మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఇక్కడ నుంచి అంటే Vijayawada west bypass road exit అయిన తర్వాత మనం Vijayawada airport చేరుకోవడానికి ఏడు కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ ఏడు కిలోమీటర్ల దూరాన్ని మనం చేరుకోవడానికి ఒక మాదిరి స్పీడ్లో వెళ్తే మనకి పది నిమిషాల నుంచి ట్రాఫిక్ ఏమీ లేకపోతే పన్నెండు నిమిషాల మధ్యన అయితే మనం ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోవచ్చు. ట్రాఫిక్ ఉందనుకోండి అది వేరే విషయం, అది మన అంటే ట్రాఫిక్ లేకుండా వెళ్ళడం అనేది మన చేతుల్లో ఉంటుంది. ట్రాఫిక్తో అయితే అది మన చేతుల్లో ఉండదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఫ్లైఓవరు విజయవాడ నుండి విశాఖపట్నం వెళ్ళే రైల్వే ట్రాక్ని అయితే ఈ ఫ్లైఓవర్ క్రాస్ చేస్తుంది. ఈ గన్నవరం రైల్వే స్టేషన్ని డెవలప్ చేయాలన్న ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ గన్నవరం డెవలప్ అవుతుంది. మెట్రో అంటే ఇక్కడ నుంచి మెట్రో స్టార్ట్ అవుతుంది. ఈ మెట్రో స్టార్ట్ అయిన క్రమంలో చాలామంది విజయవాడ స్టేషన్కి వచ్చే పరిస్థితుల్లో కొన్ని కొన్ని ట్రైన్స్ని ఇక్కడ ఆపాలి అంటే రద్దీ పెరిగితే అప్పుడు ఇక్కడ నుంచి మెట్రోల్లో వెళ్తారు. అదేవిధంగా చాలామంది ఈ ప్రాంతం వాళ్ళు విజయవాడ వెళ్ళి అంటే వైజాగ్, భువనేశ్వర్, కోల్కతా నుంచి వచ్చిన వాళ్ళు లేదంటే విజయవాడ రావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా విజయవాడ రావాల్సిన పరిస్థితి. అదేవిధంగా హైదరాబాదు, ముంబై, ఢిల్లీ నుంచి అటువైపు నుంచి వచ్చే వాళ్ళు కూడా మళ్ళీ విజయవాడ నుంచి తిరిగి ఇక్కడికి రావాలంటే మళ్ళీ లోకల్గా చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది.
జై శ్రీరామ్.
అటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ స్థానికంగా ఒక స్టాప్ అనేది ఎక్స్ప్రెస్ ట్రైన్లకి ఉంటే బాగుంటుంది అన్న ఆలోచనకైతే వచ్చారు. పెరుగుతున్న రద్దీ మేరకు త్వరలోనే ఇక్కడ ఒక లోకల్ ట్రైన్లు కాకుండా ఎక్స్ప్రెస్లు కూడా ఆపి ప్రతిపాదన అయితే కొన్ని వెళ్తున్నాయి కేంద్ర ప్రభుత్వానికి.
జై శ్రీరామ్.
ఇప్పుడు మనం చూస్తున్న ఏరియా గన్నవరం ఊళ్ళోకి welcome అనుకోండి. రోడ్డుకి ఇరువైపులా కూడా ఇందాక నేను అన్నాను కదా, ఈ రోడ్లో కొంచెం ప్రయాణించినప్పుడు నాకే కొంచెం మనసుకి ఇదేంట్రా బాబు ఇలా ఉంది అనిపిస్తుంది. కానీ మనకు వచ్చేటప్పుడు ఇంకే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇంకెలా కనిపిస్తుంది, మనకే ఇలాగుంటాయి. చూసారా, మొత్తం అటు ఇటు చెత్తతో అయితే నిండిపోయింది. ఆ చెత్త నిండిపోయిందే కాకుండా ఆ చెత్తను మండించే క్రమంలో పొగ కావచ్చు, అంటే మనం అద్దం వేసుకుని వెళ్తున్నాం కాబట్టి మనకి ఎటువంటి స్మెల్ రావట్లేదు. అదే ఒకసారి అక్కడ ఆపి అద్దం దించామంటే దాని పరిస్థితి మనం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఇప్పుడు మనమైతే Vijayawada West bypass road నుండి గన్నవరం గ్రామంలోకి వెళ్తున్నాం. ఇది గన్నవరం ఊరి చివర విజయవాడ బైపాస్కి వెళ్ళే రోడ్లో ఆ రకంగా చెత్తనంతా తీసుకొచ్చి రోడ్డుకి ఇరువైపులా పడేయడం, ఆ తర్వాత దాన్ని మంట పెట్టడం. గన్నవరం ఊరి లోపల నుంచి అంటే మెయిన్ సెంటర్ నుంచి అయితే వెళ్ళాం. ఆగిరిపల్లి రోడ్డు హైవేలో కలిసే ప్రాంతంలో మనం రైట్ టర్నింగ్ తీసుకుని, అంటే గన్నవరం సెంటర్లోకి వెళ్తే అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. కానీ మనం అలా కాకుండా మనం ఊరి చివరి నుంచి ఆగిరిపల్లి రోడ్డు మీదుగా వచ్చి హైవేలో కలిసిన చోట రైట్ టర్నింగ్ తీసుకుని మనం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాం. అంటే మీరు అనుకోవచ్చు ఇది ఏంటిది మన గూగుల్లో కొట్టుకుంటే వస్తుంది కదా అని చెప్పని. చాలామంది గూగుల్లో కొట్టుకుని తిప్పలు పడ్డ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రోడ్డు ఎలా ఉంటుందో తెలియక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే రోడ్డు బాగుందా బాగాలేదా అనేది చూసుకుని మాత్రమే ప్రయాణం చేయవలసిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ఎలా పడితే అలా చేస్తే ఇబ్బంది పడే పరిస్థితి అయితే మనకి ప్రయాణంలో చూస్తూ ఉంటాం. అందుకని క్లియర్గా కొంతమందికి ఇంత అవసరమా అనుకుంటారు, కొంతమంది ఇలా చూపిస్తే బాగుండును అనుకుంటారు. అటువంటి వాళ్ళ కోసం అయితే ఇంత ఫుల్ లెంత్ వీడియో అయితే చేసాం. ఫుల్ లెంత్ అంటే ఇది ఒక పద్నాలుగు నిమిషాల వీడియో, ప్రయాణం వచ్చేటప్పుడు ఇంక పదమూడు నిమిషాలు ఉంటుంది. ఇందులో మన Vijayawada airport పార్కింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్న ఏరియా అంతా కూడా గన్నవరం. ఇక్కడ లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే మనం గన్నవరం గ్రామంలోకి అయితే అంటే మెయిన్ సెంటర్లోకి వెళ్తాం. మనమైతే అటు కాకుండా నేరుగా హైవే రోడ్లో అయితే కలుస్తున్నాం. అక్కడి నుంచి మనం రైట్ తీసుకుని హైవేలో గన్నవరం ఎయిర్పోర్ట్కి అయితే చేరుకుంటాం. అంతకుముందు ఈ రోడ్డు అంత ఇదిగా ఉండేది కాదు. అంటే అంతకుముందు మీన్స్ రెండు మూడు నెలలు కాదు, కొన్ని సంవత్సరాల క్రితం. తర్వాత దాన్ని సిమెంట్ రోడ్డు ఇవన్నీ వేయడం అయితే జరిగింది. ఈ రోడ్డు మీద రాకపోకలు అయితే ఎక్కువగానే ఉంటాయి. ఆగిరిపల్లి అటు వెళ్ళే వెహికల్ అన్నీ కూడా ఈ రోడ్లో వెళ్తూ ఉంటాయి. మనకి ముందుగా బిల్డింగ్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, అక్కడే మనం విజయవాడ కోల్కతా హైవేలో అయితే కలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ కొంచెం చూసుకుని అయితే ప్రయాణం చేయాలి, ఎందుకంటే రైట్ సైడ్ నుంచి మనకి విజయవాడ నుంచి వచ్చే వెహికల్, అలాగే విధంగా లెఫ్ట్ సైడ్ నుంచి గన్నవరం వైపు నుంచి విజయవాడ వెళ్ళే వెహికల్స్ చాలా ఎక్కువగా రద్దీ అయితే ఉంటుంది. అంటే అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని సందర్భాల్లో. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా అయితే వెళ్ళాలని నేనైతే అందుకే చెప్పాను. ఈ రకంగా నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ రెండు వైపులా కూడా మనం ఒకవైపు కాదు రెండు వైపులా చూసుకునే రోడ్డు క్రాస్ చేయవలసి ఉంటుంది. మన అదృష్టం బాగుందంటే ట్రాఫిక్ ఉండదు. ఒక్కొక్కసారి ట్రాఫిక్ ఉందంటే ఇక్కడ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టే పరిస్థితి అయితే ఉంటుంది. సరే, ఇప్పుడైతే మనం రైట్ టర్నింగ్ తీసుకుని విజయవాడ ఎయిర్పోర్ట్కి ఏలూరు విజయవాడ రోడ్లో అయితే ప్రయాణం చేస్తాను. ఈ రోడ్డు అయితే అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా అయితే ఏం చెప్పవసరం లేదు. కానీ వీడియోలో మొత్తం రోడ్డు చూపించాలని నిర్ణయించుకున్నాను కాబట్టి మొత్తం రోడ్డు అయితే చూపిస్తున్నాను. ఈ ప్రాంతంలో ఎక్కువ అంటే ఎక్కువ కాదు, చాలామంది ఫ్లైట్ చూడాలని ఆశ, అంటే వాళ్ళు పిల్లల్ని తీసుకొచ్చి అట్లాగా అనుకునే వాళ్ళు అయితే ఇక్కడ ఆగుతూ ఉంటారు. బైక్స్ ఇవన్నీ సైడ్ పెట్టుకుని వాళ్ళు కొంచెం చూసి అయితే డ్రైవింగ్ చేసుకుంటే వాళ్ళకి మంచిది, మనకి మంచిది. ఇక్కడ ఒక హోటల్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్లో, ఒక డాబా లాంటిది ఒకటి ఉంటుంది. తర్వాత రూమ్స్ తీసుకునే హోటల్ కూడా ఉంది. ఈ గన్నవరం ఎయిర్పోర్ట్ సరౌండింగ్లో రూమ్స్ ఉన్న హోటల్ అయితే ఇది పార్క్ ఎలైట్ అని చెప్పని ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది పార్క్ ఎలైట్. ఇది అంటే నేను దాన్ని ప్రమోట్ అయితే చేయట్లేదు, కాకపోతే చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే గన్నవరం దగ్గరలో మనకి ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు కావచ్చు, వెళ్ళేటప్పుడు కావచ్చు, ఈ ఫ్లైఓవర్ దగ్గరలో క్రాస్ రోడ్స్ అని చెప్పని ఒక రెస్టారెంట్ ఉంటుంది. అంటే కొంచెం ప్రీమియంగా కావాలనుకుంటే ఒక రెస్టారెంటే ఎయిర్పోర్ట్ దగ్గరలో.
అదేవిధంగా విజయవాడ నుంచి వస్తున్నప్పుడు అయితే నిడమానూరు దగ్గర కొన్ని టిఫిన్ సెంటర్లు, రెస్టారెంట్లు అయితే ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే మనం ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ దగ్గరికి చేరుకున్నాం. గతంలో ఇటు నుంచి ఎంట్రన్స్ ఉండేది. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఓపెన్ అయిన తర్వాత ఈ ఎంట్రన్స్ని అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. కొత్తగా నిర్మించిన రోడ్డు మీదుగా రాకపోకలు అయితే అనుమతించడం జరిగింది. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ దగ్గర టర్నింగ్ తీసుకుంటే ఖచ్చితంగా ఇదివరకు కన్నా యాక్సిడెంట్లు పెరుగుతాయి కాబట్టి ఈ ఫ్లైఓవర్ ఓపెన్ చేసిన తర్వాత, అంటే కొత్త రోడ్డు ఎయిర్పోర్ట్కి వెళ్ళే ఈ రోడ్డు ఏర్పాటు చేసిన తర్వాత ఆ రోడ్డుని అయితే క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ అయితే వేస్తారు. దానికి వైట్ పెయింటింగ్ లాంటివి గట్రా ఏమీ లేవు. అది సడన్గా దగ్గరకు వచ్చిన తర్వాత కనిపిస్తుంది. అదైతే కొంచెం ఇబ్బందికరమైన విషయం. అది అధికారులు దాన్ని, అది హైవే అధికారులైనా కావచ్చు, లేదంటే ఎయిర్పోర్ట్ అధికారులైనా కావచ్చు, గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ ఇప్పుడు గ్రీనరీ ఈ రకంగా ఉంది, కానీ భవిష్యత్తులో దీన్ని ఇంకా సుందరంగా తీర్చిదిద్దుతారు. ఎందుకంటే కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయిందంటే కొత్త టెర్మినల్ అందుబాటులోకి జూన్ రెండు వేల ఇరవై ఐదున తీసుకురావాలి అని చెప్పనైతే పనులు అయితే వేగంగా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే ఈ రకంగా ఇలా ఉన్నది ఇక్కడ. అది ఓపెన్ అయిందంటే ఇంకొంచెం కొత్త ఎయిర్పోర్ట్కి తగ్గట్టుగానే ఈ గ్రీనరీ పనులు కూడా ఉంటాయి. ఇక్కడ మన స్ట్రైట్లో, అంటే ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకున్న స్ట్రైట్లో అయితే కొత్త ఎయిర్పోర్ట్కి, ఇప్పుడు మనం పాత ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం కాబట్టి ఇటు వచ్చాము. అదైతే రోడ్ అనేది కటింగ్ ఇచ్చి డైరెక్ట్గా ఆ రోడ్డుకి అయితే పంపిస్తారు. ఇప్పుడు మనం అయితే ఎయిర్పోర్ట్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది పార్కింగ్ ఫీజు అయితే ఇక్కడైతే వసూలు చేస్తూ ఉంటారు. మనకి గంటల లెక్క పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఫాస్టాగ్ పెట్టారు, కానీ అది ఎప్పుడు పనిచేస్తుందో తెలియదు, ఎప్పుడు పనిచేయదో తెలియదు. ఒకసారి ఫాస్టాగ్ ఉందంటారు, ఒకసారి లేదంటారు. ఇప్పుడు చూద్దాం ఫాస్టాగ్ ఉందంటాడో లేదంటాడో మనం ఇప్పుడైతే వీడియోలో చూద్దాం. గేట్ అయితే ఓపెన్ అయింది, పక్కనైతే చెప్తుంటే ఆటోమేటిక్గా ఓపెన్ అయింది. ఫాస్టాగ్ ఏమీ లేదు, పని చేయట్లేదు, టికెట్ తీసుకెళ్ళి తర్వాత డబ్బులు కట్టండి అని చెప్పినట్టు అనమాట. ఇప్పుడు మనం చూస్తుంది Vijayawada airport. మనం ఇందాక కూడా మన లెఫ్ట్ సైడ్లో ఉన్న బోర్డు వీడియో స్టార్టింగ్లో చూసాం. ఇదైతే డ్రాపింగ్ పాయింట్. Vijayawada airport నుంచి ప్రయాణం చేసే వాళ్ళని ఇక్కడైతే డ్రాప్ చేసి వెళ్ళిపోవాలి. ఇక్కడైతే వెహికల్ పార్కింగ్ పెట్టడానికి ఉండదు, వెహికల్ పార్కింగ్ అనేది సెపరేట్గా ఉంటుంది. ఇక్కడ కనుక వెహికల్ పెడితే దీనికి ఫైన్ అనేది వేసి మన దగ్గర అయితే డబ్బులు వసూలు చేస్తారు. ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం వెహికల్ అయితే పార్కింగ్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ముందు అంటే మనకు అక్కడ బ్యారికేడ్లు కనిపిస్తున్నాయి కదా, అది దాటిన తర్వాత ఇది ఇప్పుడు డిపార్చర్ వన్ దగ్గర నుంచి లోపలికి వెళ్తారు. అంటే వన్ దగ్గర నుంచి లైన్ స్టార్ట్ అవుతుంది, టూ దగ్గర అయితే లోపలికి అయితే వెళ్తారు. డిపార్చర్ దాటేసిన తర్వాత అరైవల్ అనేది ఉంటుంది. గేట్ నెంబర్ త్రీ నుంచి అయితే ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా ఒక జీబ్రా క్రాసింగ్, ఇక్కడ నుంచి అయితే బయటకు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే పికప్ చేసుకోవాలి. అంటే నేను జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ టైప్లో అయితే చెప్తున్నాను, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పికప్ చేసుకుంటారు, లేకపోతే చూసి వచ్చేస్తారు అనుకున్నది వేరే విషయం. సరే, ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం పార్కింగ్ అయితే వెళ్తున్నాం. ఇదంతా కూడా ఇక్కడ కూడా కారు మనం డ్రాప్ చేసి వెళ్తే, అంటే పార్క్ చేసి వెళ్తే డ్రాప్ చేసిన తర్వాత ఇక్కడైతే ఖచ్చితంగా ఫైన్ అయితే వేస్తారు.
జై శ్రీరామ్.
నూట నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు టైర్కి లాక్ చేసి ఫైన్ అయితే వేస్తారు. ఇక్కడ మనకి కొత్తగా అయితే ఇక్కడ ఒక ఎలక్ట్రికల్ ఛార్జింగ్ పాయింట్ కూడా అయితే పెడుతున్నారు. మనకి ఇది ఛార్జింగ్ పాయింట్ ఇది. ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్లో ఉన్నదంతా కూడా ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఇది.
జై శ్రీరామ్.
ఆ లోపలికి వెళ్ళి పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే పార్కింగ్ చేసి వెహికల్ వదిలి వెళ్ళామంటే దానికి డెఫినెట్లీ ఫైన్ అయితే వేస్తారు. కాబట్టి అది గమనించుకోవాలి ఎయిర్పోర్ట్కి వచ్చిన వాళ్ళు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మన క్యాబిన్ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనకి పార్కింగ్ పాయింట్ ఇదంతాని, అంటే ఓపెన్గా కాకుండా డివైడ్ చేసి అయితే ఉంటాయి లైన్స్. మనకి ఇక్కడైతే ఇబ్బంది ఏం లేకుండా పార్కింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ రకంగా ఇక్కడ పార్కింగ్ చేసినా కూడా దాన్ని అంటే దారిలో పెట్టారని చెప్పని దానికి కూడా లాక్ వేయడం అయితే జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఫైన్ ఉంటుంది. కాబట్టి ఎయిర్పోర్ట్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక క్రమ పద్ధతిలో పెట్టుకుంటే ఇబ్బంది అయితే ఉండదు. లేదంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఎక్కడున్నారు ఏంటని చెప్పని చూసుకుని మళ్ళీ వాళ్ళని తీసి తెచ్చుకుని మనం అన్లాక్ చేసుకుని మనీ పే చేసి పంచాయతీ లేకుండా సేఫ్గా అనేది పార్కింగ్ చేసుకోవడం మంచిది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.